బాగా ఎంజాయ్ చేస్తున్నారా? సో మీరు ఎంజాయ్ చేస్తే చేయండి, కానీ ఇంగ్లీష్ కోసం మాత్రం టైం కేటాయించండి. ఎందుకంటే ఇంగ్లీష్ అనేది ఒక ప్రపంచం. ఎంత నేర్చుకున్నా కూడా ఇంగ్లీష్ మిగిలిపోతూనే ఉంటుంది కదా. మరి ఈ ఇంగ్లీష్ కోసం అసలు ఎన్ని వీడియోస్ చూడాలి, ఎన్ని క్లాసెస్ వినాలి, ఎంత వింటున్నా కూడా ఇంగ్లీష్ రావట్లేదు, మరి ఏం చేయాలి మ్యామ్? అస్సలు బాధపడకండి, మీకు తోడుగా మన tube English ఛానల్ ఉంది. ఈ ఛానల్లో భాగంగా నేను ఒక మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేయబోతున్నాను. Do you want to become a fluent speaker? But don't you know where to start? I'm here to help you. మీకు సహాయం చేయడానికి నేనున్నాను. As you all know that English is a foreign language. We don't know where to start, but if we have a proper guidance, we can be fluent speaker. No doubt at all. I am an example for that. నేను ఒక తెలుగు మీడియం స్టూడెంట్ని, but now I'm able to speak in English with confidence. As you all know that I'm an English trainer in Tube English channel. మన ఛానల్లో నేను ఒక ట్రైనర్గా వర్క్ చేస్తున్నాను, మీ అందరికీ తెలుసు. నేను బేసికల్గా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని కూడా, ఒక టీచర్గా వర్క్ చేస్తూ ఉన్నాను. నాకు వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది ఒక టీచర్గా. అలాగే మిమ్మల్ని అందరినీ కూడా ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాను. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి నేను యూట్యూబ్లో మీ అందరికీ పరిచయం. కానీ దీనికి ముందు నేను ఒక టీచర్గా వర్క్ చేస్తూనే ఉన్నాను. I have been working as an English teacher for more than fifteen years, మీ అందరికీ తెలుసు. అయితే ఇక్కడ నేను స్పెషల్గా ఈరోజు ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే, నేను ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతున్నాను. ఈ ప్రోగ్రాంలో భాగంగా మీ అందరినీ ఫ్లూయెంట్ స్పీకర్గా మార్చడం కోసం కొన్ని క్లాసెస్ కండక్ట్ చేయబోతున్నాను. ఈ క్లాసెస్లో భాగంగా మీ అందరినీ కూడాను ఒక ఫ్లూయెంట్ స్పీకర్గా మార్చే రెస్పాన్సిబిలిటీ నాది. దీనిలో భాగంగా మీ యొక్క గోల్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్గా సెట్ చేయడానికి నేను మీకు హెల్ప్ చేస్తాను. అలాగే మీరు ప్రతిరోజు చేసేటువంటి డైలీ రొటీన్స్ కావచ్చు, మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయడానికి ఉపయోగపడేటువంటి టిప్స్ కావచ్చు, సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇచ్చేటువంటి యాక్టివిటీస్ కావచ్చు, లేదా స్ట్రేంజర్స్తో మనం ఎలా మాట్లాడాలి ఇవి కావచ్చు, ఇంటర్వ్యూని ఎలా క్రాక్ చేయడం కావచ్చు, లేదా ఫ్రెండ్స్ తోటి ఇంగ్లీష్లో మాట్లాడడం కావచ్చు, ఏదైనా సరే మిమ్మల్ని ఒక ఫ్లూయెంట్ స్పీకర్గా మార్చడానికి నేను ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేయబోతున్నాను ఫార్టీ ఫైవ్ డేస్లో. ఈ ప్రోగ్రాంలో ఉన్నటువంటి ఫార్టీ ఫైవ్ డేస్ క్లాసెస్ ఏవైతే ఉంటాయో ఈ క్లాసెస్ మీరు కంప్లీట్ అయిన తర్వాత మీలో ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అన్నీ కూడా ఇలా డెవలప్ అవుతాయి. అలాగే you can easily express yourself and you can easily create English environment around you. ఎందుకంటే కొంతమందికి కొన్ని ఎక్స్క్యూజెస్ ఉంటాయి, మేడం తెలుగు మీడియం ఎన్వైర్న్మెంట్లో ఉన్నాము, ఎలా మేము క్రియేట్ చేసుకోవాలి అనేది. మీ అందరినీ కూడాను ప్రాక్టికల్గా నేను గైడ్ చేస్తాను. ఎందుకంటే నేను ఒక ఇంగ్లీష్ టీచర్ని మాత్రమే కాదు, ఒక రీసోర్స్ పర్సన్గా కూడా వర్క్ చేస్తున్నాను. ఇంగ్లీష్లో మనము ఎలాంటి టిప్స్ ఫాలో అవుతే ఇంగ్లీష్ లాంగ్వేజ్ మనం నేర్చుకోవచ్చు అనేది ఇంగ్లీష్ ట్రైనర్స్కి బాగా తెలుస్తుంది. సో నేను ఆ వర్క్ చేస్తూ ఉన్నాను, ఒక రీసోర్స్ పర్సన్గా నేను చెప్తూ ఉన్నాను కాబట్టి కొన్ని టిప్స్ నాకు తెలుసు. సో మీ అందరినీ కూడా గైడ్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవుతే మీరు ఒక ఫన్ వేలో ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. స్టోరీ టెల్లింగ్ ఉంటుంది, కన్వర్జేషన్స్ ఉంటాయి, రోల్ ప్లేస్ ఉంటాయి, స్కిట్స్ ఉంటాయి, డ్రామాస్ ఉంటాయి. మీరు ప్రతిరోజు ఆ డైలీ లైఫ్లో ఉన్నటువంటి కాంటెక్స్ట్లన్నీ కూడా ఇంగ్లీష్లో మీరు ఎక్స్ప్రెస్ చేయొచ్చు. మీరు ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి అనేది, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అనేది నేను మిమ్మల్ని గైడ్ చేస్తాను. స్టార్టింగ్ నుంచి మీకు ఇంగ్లీష్ నేను తీసుకుంటాను, ఆల్ఫాబెట్ దగ్గర నుంచి తీసుకుంటాను. ప్రతి లెటర్ని ఎలా పలకాలి, ఎలాంటి సౌండ్స్ తోటి లెటర్స్ స్టార్ట్ అవుతాయి, అలాగే లెటర్స్ లెటర్స్ కలిస్తే ఏం సౌండ్స్ వస్తాయి, అక్కడి నుంచి మనము వర్డ్స్, sentences, sentences రకాలు, tenses, active voice, passive voice, reported speech, ఈ రకంగా ప్రతి ఒక్క content, whatever is necessary for your spoken English, everything is going to be in this course. ప్రతి ఒక్కటి కూడా ఈ కోర్స్లో ఉండబోతుంది. Everything will be included in this course. ఈ కోర్స్లో ఇంక్లూడ్ కాబోతూ ఉందన్నమాట. ఎక్కడెక్కడికో వెళ్ళి వేలకు వేల డబ్బులు పడేసేసి వేస్ట్ చేసుకునే బదులు సమ్మర్లో మీరు ప్రతిరోజు నైట్ జూమ్ సెషన్లోకి అటెండ్ అవ్వండి. ఈ సెషన్లోకి అటెండ్ అవ్వాలనుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెడితే డీటెయిల్స్ అన్నీ ఇస్తాను నేను. May fifth కల్లా మీరు ఈ కోర్సులోకి జాయిన్ అయ్యారనుకోండి, మీ అందరినీ కూడా ఒక గ్రూప్లోకి నేను యాడ్ చేస్తాను. మనందరం కూడా జూమ్ మీటింగ్ ద్వారా ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా మనము పార్టిసిపేట్ అవుతూ ఉంటాము. మనలో ఒక మంచి కాన్ఫిడెన్స్ అనేది బిల్డప్ అవుతూ ఉంటుంది. ఎక్కడెక్కడికో వెళ్ళి ఇన్నిన్ని డబ్బులు ఖర్చు చేసే బదులు మీ ఇంట్లోనే ఉంటూ చక్కగా ఒక ఫ్లూయెంట్ స్పీకర్గా మారండి. నో డౌట్ మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ అని నేను చెప్పను friends, seventy to eighty percent నేను ఒక ఫ్లూయెంట్ స్పీకర్గా మారుస్తాను. Remaining twenty to thirty percent అనేది మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్, మీ యొక్క ప్రాక్టీస్ లెవెల్స్ని బట్టి ఉంటుంది. ఎవరైనా అంతే కదా, every teacher shows a path, you have to go through by that path, you have to face hurdles, but we are here to guide you whenever is necessary. మీకు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు నేను మీకు హెల్ప్ చేస్తాను. మనకు గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా జూమ్ మీటింగ్ ఉంటుంది. జూమ్ మీటింగ్లో మనం మంచి హెల్దీ ఎన్వైర్న్మెంట్ని కలిగి ఉంటాం. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే ఈ కోర్సులోకి జాయిన్ అవ్వండి. ఈ కోర్సులోకి జాయిన్ అవ్వాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ పెట్టండి, నేను డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. తప్పకుండా జాయిన్ అవ్వండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ప్రశాంతంగా సమ్మర్ వెకేషన్ని ఎంజాయ్ చేస్తే చేయండి డే అంతా కూడాను. బట్ నైట్ మీరు one to one and half hour ఈ సెషన్లో అటెండ్ అయ్యారనుకోండి, మీకు కాంపిటేటివ్కి యూజ్ అవుతుంది, అలాగే spoken english కూడా యూజ్ అవుతుంది. ఓకేనా? అలాగే బుక్ కూడా తీసుకోండి. ఈ బుక్లో ఉన్నటువంటి కంటెంట్ అంతా కూడా నేను కవర్ చేయబోతున్నాను. ఎక్కడెక్కడికో వేలకు వేలు ఖర్చు పెట్టేసేసి వేస్ట్ చేసుకునే బదులు మన కోర్సులో జాయిన్ అవ్వండి, ఒక మంచి ఫ్లూయెంట్ స్పీకర్గా ఎదగండి. Thank you friends, bye.